హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో atukula laddu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ atukula laddu చిన్ని కృష్ణునికి ఎంతో ఇష్టమండి. అండ్ అటుకుల లడ్డూయే కాకుండా మన ఛానల్లో స్వీట్ పోహా ఉంది, అలాగే అటుకుల కేసరి, ఇంకా వెన్నుండలు కూడా ఉన్నాయి. ఈ krishnashtamiకి మీరు ఏ ప్రసాదం చేయాలనుకున్నా కూడా చక్కగా వీడియో చూసి చేసేయచ్చు. అవన్నీ కూడా వీడియో చివరిలో ఎండ్ కార్ట్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇంక ఈ రెసిపీ చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత పావు కప్పు జీడిపప్పు వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. సో ఈ విధంగా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుని వాటిని కూడా వేయించేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ప్లఫీగా వచ్చేంత వరకు కిస్మిస్ వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 కప్పు అటుకులు వేసుకుంటున్నానండి. ఇలా అటుకులు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. అప్పుడు అటుకుల నెయ్యి అంతటినీ కూడా పీల్చుకుంటాయి. అండ్లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా కొంచెం బాగా వేగాలండి. లైట్గా కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. అప్పుడే మనం గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. ఈలోగా స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా లో ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ వేయించుకుంటే ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యి పొడి పొడిగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా వేరే బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం వేసుకుని అలాగే ఒక పావు కప్పు వాటర్ కూడా వేసి లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటే బెల్లం అంతా కూడా వాటర్కి బాగా కరుగుతుంది. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి ఉంచుకున్న అటుకులన్నీ కూడా ఇందులో వేసేసుకుని నేను చూపిస్తున్న విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. మనకి సూజీ రవ్వ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట, రవ్వలాగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా బెల్లం కూడా మనకి వాటర్లో బాగా కరిగి పాకంలాగా రెడీ అవుతుందండి. ఒకసారి చూసారు కదా, ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. కొద్దిగా మనం గరిటెతో తీసుకుని చెక్ చేసుకుంటే లైట్గా తీగ పాకంలాగా రావాలి, కొంచెం చేతికి తిక్కుగా ఉన్నట్టు ఉండాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని అలాగే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి అండ్ జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేసుకుని ఈ కొబ్బరి ఇలాచీ పౌడర్ కూడా పాకంలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, అటుకుల పొడి అదంతా కూడా ఇందులో వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. కొంచెం ఉండ రాకుండా ఉండాలండి, అందుకోసం కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పల్చగా ఉంటుందండి, కానీ చల్లారే కొద్దీ చాలా గట్టిగా అయిపోతుంది. అందుకోసం ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మధ్యలో ఒక 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే ఈ విధంగా కొంచెం చిక్కబడుతుంది. తర్వాత ఇంకొక 2 నిమిషాలకి ఇంకా బాగా చిక్కబడుతుందండి.
అంటే ఈ విధంగా ముద్దలాగా అవుతుందండి. ఇలా ముద్దలా అయిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వీటిని లడ్డూలాగా చేసేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది, కానీ వేడిగా ఉంటుంది, కొంచెం చూసుకుని చేయాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని మనకి ఏ సైజులో అయితే లడ్డూలు కావాలనుకుంటున్నామో ఆ సైజులో ముద్దను తీసుకుని ఈ విధంగా ముందు చేతితో బాగా ఒత్తుకొని తర్వాత లడ్డూలాగా ప్రెస్ చేసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చేసుకోవాలండి. బాగా చల్లారిపోయిందంటే లడ్డూ చుట్టుకోవడానికి అవ్వదు. ఒకవేళ కొంచెం చల్లారిపోయి లడ్డూలా రాకపోతే కనుక ఒక టీ స్పూన్ వరకు పాలు వేసుకుని లడ్డూ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, అన్నీ కూడా ఇదే విధంగా లడ్డూలు చేసేసుకుని చిన్ని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టేయండి. మరి ఈ krishnashtamiకి మీరు కూడా ఈ లడ్డూలు ప్రిపేర్ చేసి మీకు ఎలాగొచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.